నేటి రాశి ఫలాలు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలు గతంలో కంటే మెరుగ్గా ఉంటాయి. బంధుమిత్రులతో వివాహాది శుభవేడుకల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు ఆత్మీయులతో ఏవైతే విభేదాలు నెలకొని ఉన్నాయో అవి పరిష్కార దిశగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను ప్రణాళికబద్ధంగా విజయవంతంగా పూర్తి చేస్తారు ఈరోజు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార విస్తరణలో అవాంతరాలను అధిగమించి ముందుకు సాగి లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ శ్రమకు తగిన గుర్తింపును పొందుతారు. ఇక వృషభ రాశి వారి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు వివాహ సంబంధం కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తి వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి చాలా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ప్రైవేట్ సెక్టర్లలో జాబ్ చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విదేశాలలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఈరోజు వృషభ రాశి వారు ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో పెట్టుబడులలో లాభాలను పొందుతారు. వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. ఇక ఈరోజు వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వృషభ రాశి వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఆస్తి లాభ సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక శుభవార్తలను కూడా వింటారు. రాజకీయ నాయకులకు పదవి యోగం అనేది కనిపిస్తుంది. భూ క్రయ విక్రయాలు చేసే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభాలను గడించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థిక అనుకూలత అనేది అధికంగా ఉంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్న వారికి నూతన ఉద్యోగం లభించే అవకాశం మెండుగా కనిపిస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు ఈరోజు. అలాగే కొన్ని సమస్యల నుండి విముక్తి లభించి మనశ్శాంతి పొందుతారు. ఇక ఎవరైతే ఇంటి కొనుగోలు యత్నాలు చేస్తున్నారో వారికి బంధువుల యొక్క సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. అలాగే ఒక ఆహ్వానం సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన రీతిలో బాధ్యతలను దక్కించుకోగలుగుతారు. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. విద్యార్థులకు విదేశీ విద్యా అవకాశాలను దక్కించుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా వృషభ రాశిలోని మహిళలకి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. దీనితో మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక వృషభ రాశి వారికి అదృష్ట రంగు లేత పసుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఆరు. ఈరోజు వృషభ రాశి వారు శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.